విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ ప్రపంచంలో ఒకవైపున ఒక వ్యక్తి నిరంతర పరాజయాల పాలవుతూ ఉంటాడు. ఉన్న అవకాశాలను ఉపయోగించుకోకుండా తనకి లేని వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. సమాజాన్నో మరొక దానినో అదృష్టాన్నో దేవుణ్ణో తిట్టుకుంటూ తన జీవితాన్ని నిరాశ నిస్పృహలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తూ ఉంటాడు. మరొకరు ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా విధిని తిట్టుకోకుండా, సమాజాన్ని తిట్టుకోకుండా నిరంతరం తమకున్న అవకాశాలను ఉపయోగించుకుంటూ అడుగులో అడుగేసుకుంటూ విజేతలుగా నిలుస్తూ ఉంటారు. ఇలాంటి ప్రేరణనిచ్చేటటువంటి గాథలు వింటున్నప్పుడు మన బలహీనతలను అధిగమించడానికి మనలో ఎనలేని శక్తి వస్తుంది. మనం బాధపడుతున్న అంశాలని వదులుకోవటానికి, బాధ్యతలు తెలుసుకోవడానికి, భవిష్యత్తు నిర్మించుకోవటానికి ఈ కథలు, ఈ సంఘటనలు, ఈ జీవిత చరిత్రలు, ఈ స్ఫూర్తిదాయక అంశాలు మనకి ఎన్నో ఎన్నో పాఠాలను నేర్పుతూ ఉంటాయి. ఇలాంటి స్ఫూర్తిదాయకమైనటువంటి కథ లేదు నిజం. ఈ మధ్య కాలంలో బాగా పాపులర్ అయినటువంటి కథ అదే సాకే భారతి సాధించిన పిహెచ్డి కథ. ఇది పేదవాడిగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిచ్చే కథ. తన బలహీనతలను చూసి భయపడే ప్రతి వ్యక్తికి ధైర్యాన్నిచ్చే కథ. నువ్వు ఎక్కడ పుట్టావనేది కాదు, నీ లక్ష్యం ఎంత సమున్నతంగా ఉందో అదే నీ భవిష్యత్తు అని చెప్పి నిరూపించిన కథ. సాకే భారతి గారు అనంతపురం జిల్లా నాగులగూడెంలో కడు పేదరికంలో జన్మించినటువంటి మహిళ. పదవ తరగతి చదువుతున్నప్పుడే పెళ్ళైపోయింది. విషయం ఏమిటి అంటే, ఆమె కుటుంబం ఏ రోజు కూలీకి వెళితే ఆ రోజే కడుపు నిండేటటువంటి కడు దారుణమైన పేదరికం. కష్టమొచ్చినా జబ్బొచ్చినా ఏమొచ్చినా సరే కూలీ ఆగిపోతే కూడు కూడా ఆగిపోయేటటువంటి స్థితి గతి ఆమెది. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో కూడా ఆమె చదువుకోవటం మాత్రం ఆపలేదు. పిల్లలు పుట్టినా సరే తన యొక్క విజ్ఞానపు విద్యను మాత్రం పులుస్టాప్ పెట్టలేదు. ఏ రోజు కూడా ఒకరోజు కాలేజీకి వెళితే మరో రోజు కూలీ పనికి వెళ్ళేటటువంటి ఆర్థిక పరిస్థితి ఆమెది. ఆమె ఇల్లు ఒక్కసారి చూడండి, ఎంత దారుణమైనటువంటి శిథిల వ్యవస్థలో ఉందో. ఒక చిన్న షెడ్డులో మొత్తం కుటుంబం జీవించేటటువంటి పరిస్థితి.
మన చాలామంది మన చుట్టూ ఉన్నటువంటి పిల్లలు తమకిస్తున్నటువంటి సౌకర్యాలు, కంఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మాకు సరిపోవటం లేదు, ఇంకా కావాలి కావాలి అని చెప్పి ఆశించే ప్రతి విద్యార్థి ఒక్కసారి ఈమె యొక్క జీవితాన్ని చూడు. ఈమె డిగ్రీ పూర్తి చేసింది, పీజీ పూర్తి చేసింది, అక్కడితో ఆగలేదు. చదువు అంతు ఎంతుందో చూడాలి అనుకుంది. పిహెచ్డియే చివరి అంతు అని తెలుసుకుంది. పిహెచ్డిలో జాయిన్ అయి పిహెచ్డి చేయటానికి దాదాపు ఏడు సంవత్సరాల పాటు అలుపెరగని కృషి చేసింది. ఆమె యొక్క వస్త్రధరణ, ఆమె యొక్క పరిస్థితి ఒకసారి చూడండి. మనం అను మనం చూస్తూ ఉంటే ఏమనుకుంటామంటే ఈమె పేదరికం ఏదైతే ఉందో పేదరికానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది అని చెప్పి అనుకుంటాం. ఇలాంటి పేదరికంలో కూడా పిహెచ్డి చేయటము అనేటటువంటిది చాలా అరుదైన గొప్ప సంఘటన. డబ్బు ఉన్నటువంటి వాళ్ళు, విపరీతమైనటువంటి కంఫర్ట్స్ ఉన్నటువంటి వాళ్ళు, అన్ని అవకాశాలు ఉన్నవాళ్ళు కూడా పిహెచ్డి సాధించలేనటువంటి స్థితిలో ఉంటే ఈమె మాత్రం ఏడు సంవత్సరాల పాటు అలుపెరగని కృషితో పిహెచ్డి సాధించటము అనేటటువంటిది జరిగింది. విద్యార్థులారా, ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మనం చాలాసార్లు ఒక చిన్న సమస్య, చిన్న కష్టం వస్తే చాలు వెంటనే మనం చేస్తున్న పని ఆపేసి నాకే ఎందుకు వచ్చింది ఈ కష్టం అని చెప్పి ఆగి ఆగి మరీ మన పనిని వాయిదా వేస్తూ ఉంటాం, మన విజయాలను వాయిదా వేస్తూ ఉంటాం. మనం నిరంతరం కూడా దేవుణ్ణో సమాజాన్నో తిడుతూ, కుటుంబాన్నో మరొకరినో తిడుతూ మన జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ ఉంటాం. ఈమె ఇంత పేదరికంలో ఉన్న సమాజం గురించి నెగిటివ్గా ఒక్క మాట అనడం లేదు. తనకి ఎందుకు ఇంత పేదరికం ఇచ్చాడని దేవుణ్ణి దూషించటం లేదు. ఉన్న అవకాశం ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా ఉపయోగించుకుని ఆమె పిహెచ్డి పూర్తి చేయటం జరిగింది. విద్యార్థులారా, మీరు చదువుతున్న ఇంటర్మీడియట్, మీరు చదువుతున్న డిగ్రీ, లేదా మీరు ప్రిపేర్ అవుతున్న constable, ఎస్ఐఓ, group two పరీక్షలు ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు మీకు ఎన్ని అవకాశాలున్నా ఏదైనా ఒక చిన్న సమస్య వస్తే, చిన్న అనారోగ్యం వస్తే, చిన్న ఆర్థిక ఇబ్బంది వస్తే వెంటనే మనం ఆ లక్ష్యాన్ని వదిలి పారిపోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాం. ఆ సమస్యని భూతద్దంలో పెట్టి చూస్తూ అవకాశాలను వదిలేస్తూ ఉంటాం. కానీ ఈమె పరిస్థితితో చూస్తే నాకు తెలిసి మీలో ఎవ్వరూ కూడా ఇంత దారుణమైన పేదరికంలో ఉండి ఉండరు. ఉండకూడదని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అయితే ఇంత పేదరికంలో ఉండి కూడా ఈమె పిహెచ్డి సాధించేసింది. అనితర సాధ్యమైన విద్యను సాధించి చూపించింది. ఎంతోమంది కలలు కనేటటువంటి పిహెచ్డి పట్టాను చేతపట్టింది. సాధారణమైన దుస్తులతో, సాధారణమైన చెప్పులతో, సాధారణమైనటువంటి మహిళగా వేదికను అధిరోహించి పట్టాను పుచ్చుకుంది. మరి ఈమె ఎంత స్ఫూర్తిదాయకమైన వ్యక్తి.
ఎంత అద్భుతమైన వ్యక్తి! ఒక్కసారి ఆలోచించండి విద్యార్థులారా. మీకున్న అవరోధాలను కాదు, అవకాశాలను చూడండి. పేదరికం, అనారోగ్యం, అంగవైకల్యం, కుటుంబ సమస్యలు, సామాజిక సమస్యలు ఇవి కేవలం తాత్కాలికం మాత్రమే. మిమ్మల్ని పరీక్షించడానికి, మీలో ఉన్న సత్తాను తెలుసుకోవటానికి, మీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని బయటకు తీసుకురావడానికి, నిన్నొక విజేతగా నిలబెట్టడానికి అవన్నీ మీకు రావటం జరిగింది తప్ప మరొకటి కాదు అనే విషయాన్ని మీరు మర్చిపోకండి. నిరంతరం పరిశ్రమించేవాడికి విజయం పాదాక్రాంతమవుతుంది. అడ్డంకులెన్నున్నా అధిరోహించే ధైర్యం ఉన్నవాడికి ఏదైనా సాధ్యమవుతుంది అనే అంశానికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ సాకే భారతి గారు. కాబట్టి ఆమె విజయానికి నేను శాల్యూట్ చేస్తున్నాను. నేను స్ఫూర్తిని పొందాను, మీరు కూడా స్ఫూర్తిని పొందారని నేను ఆశిస్తున్నాను. మీరు సాధించాల్సిన లక్ష్యం వైపు అడుగులు వేయండి. అడ్డంకులను చూసి భయపడకండి, అవరోధాలను చూసి ఆగిపోకండి. పరిస్థితులు ఎలా ఉన్నా సరే విజయం మీ లక్ష్యమని మరిచిపోకండి. మీరు గెలవాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.